హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో princesscutblouse, అది కూడా పఫ్ హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇదేంటంటే ఫ్రంట్ పార్ట్ క్లోజ్ అనమాట. సో ఇక్కడ ఆ క్లోజ్ ఉన్న వైపు 1 ఇంచ్కి మార్క్ చేసి ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ ఏదైతే వచ్చిందో దాని వైపుకి ఇలా క్రాస్గా కటింగ్ అనేది చేస్తున్నాను అనమాట. సో ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకొని లైనింగ్ క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి. సో ఈ 1 ఇంచ్కి మార్క్ చేసి కటింగ్ చేశాను కదా, అది కటింగ్ చేసేటప్పుడు ఎందుకు కటింగ్ చేయలేదంటే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ ఆధారంగా కటింగ్ చేసుకున్నాను. సో తర్వాత మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిద్దాంలే బాగా అర్థమవుతుంది అన్నట్లుగా నేను కటింగ్ అన్నది చేయలేదన్నమాట. సో ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ప్రిన్సెస్ కట్లో ఈ విధంగా కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే కొత్త వారైనా సరే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయగలరు. సో మొత్తం అంతా కూడా ఫస్ట్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. చేత్తో ఇలా అద్దుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా ఉగ్గులు రావు. మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇటు సైడ్ కూడా అంతే, సైడ్ నుండి ఒక స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ప్రిన్సెస్ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ మీదుగా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వస్తున్నాను. అదేవిధంగా పక్కన ఒక పాదం వరుసన గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇటు సైడు షేప్ ఇచ్చాం కదా, ఆ షేప్ మీదుగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సేమ్ రెండో వైపును కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతటినీ కూడా కటింగ్ చేసుకోండి. ఫస్ట్ నేను స్టిచ్చింగ్ కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేశాను. అందుకోసమని ఈ ఫ్రంట్ పార్ట్లో లోత్ అన్నది కూడా కట్ చేయలేదు. అందుకోసం ఏం చేస్తానంటే ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసిన తర్వాత హాఫ్గా ఫోల్డ్ చేసి ఆ మిడిల్లో లోతు అన్నది తీస్తాను. ఇలా కూడా చేసుకోవచ్చు మనం. సో కొత్త వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అర్థమవుతుందనేసి చెప్తున్నాను. సో చూడండి, మొత్తం ఎక్స్ట్రా పీస్ ఎక్కడా కూడా లేకుండా ఇలా కటింగ్ చేసుకోవాలి. మీరు దేనికైనా సరే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అన్నది అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం ఆల్రెడీ మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ లోపలే ఒక హాఫ్ ఇంచ్ అన్నది మార్కింగ్ చేసి ఇలా కటింగ్ అనేది చేసుకున్నాను అనమాట. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఒకసారి చెకింగ్ అయితే చేసుకుంటున్నాను, అంత కరెక్ట్గా ఉందో లేదా అనేసి. ఇక్కడైతే అంతా కరెక్ట్గా ఉంది నాకు. సో ఇప్పుడు ఎలా అయితే ఈ మిడిల్లో షేప్ ఇచ్చున్నాం కదా, స్టిచ్చింగ్ చేసాం, ఆ మిడిల్లో నుండి కటింగ్ చేసి కిందన ఏదైతే షేప్ ఉందో ఆ షేప్ మీద కూడా కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఏదైతే వస్తుందా అన్న ఇబ్బంది లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అన్నది ఫినిష్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ మనం పైన పెట్టేటప్పుడే కరెక్ట్గా పెట్టుకోవాలి, చిన్నది అటు ఇటు వచ్చినా సరే కిందన అన్నది మనకి ఎక్కువైపోతుంది. సో నాకు ఇక్కడ అదే ప్రాబ్లం ఫేస్ చేశాను, అందుకోసమనే ఇప్పేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా వచ్చిందే కాకుండా ఇలా మిస్టేక్స్ వచ్చినవి కూడా మీకు చూపిస్తే మీకు ఒక నాలెడ్జ్ వస్తుందన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను అంతే. సో మనకి చిన్న ఒక పావించే కదా అనుకుంటాం, ఆ పావించే కిందన ఎక్కువ తక్కువ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఇలా పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇక్కడ రఫ్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇలా పెట్టి స్టిచ్ చేసుకున్నామంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. అసలు ఎక్కడ అటు ఇటు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్స్ట్రా కాకుండా మొత్తం అంతా కూడా సమానంగా వచ్చేస్తుంది. కిందన రఫ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ దగ్గర ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర. సో ఇలా డబల్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో షేప్ అన్నది ఇక్కడ మనకి. సో దీనికి కూడా సేమ్ అంతే, దీనికి రివర్స్ నుండి స్టిచ్చింగ్ చేయాలి, అంటే మనకి కింద పాటుకు వస్తుంది. ఇలా చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే.
ఇక్కడ ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ వేయాలన్నాను కదా, మళ్ళీ రిటర్న్ తిప్పి ఒక డబుల్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఇలా డబుల్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి చూడండి షేప్ అన్నది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే ఒక పక్కన పెడుతున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఇలా పెట్టి లైనింగ్ క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి. రెండు క్లాత్లకు కూడా అలా అటాచ్ చేసుకున్న తర్వాత చెప్తాను, మీరైతే అటాచ్ చేసుకోండి. నేను వీడియోని అయితే స్కిప్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం అంతా కూడా లైనింగ్ అన్నది అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ అన్నవి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను 3.5 ఇంచీల వరకు కూడా మార్కింగ్ అన్నది చేశాను. మార్కింగ్ చేసి ఇలా డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇలా డాట్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం వీటికి ఊక్సులు పట్టి అదేవిధంగా కాజా పట్టి అన్నవి స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకన్నా ఫస్ట్ ఒకసారి సైడ్ని అయితే ఇలా చెక్ చేసుకున్నాను, రెండు కూడా ఈక్వల్గా వచ్చాయా లేదా అనేసి. సో నాకు రెండు ఇక్కడ ఈక్వల్గా వచ్చాయి. అదేవిధంగా నేను ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఊక్సులు పట్టి అదేవిధంగా కాజా పట్టి అన్నది అటాచ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే ఊక్సులు పట్టీకి ప్రిపేర్ చేస్తామో సేమ్ అదేవిధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఇక్కడ టాప్ స్టిచ్ అన్నది వేసాను. అయిన తర్వాత చిన్నది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ అన్నది చేస్తాను. కింద వైపున కూడా అదేవిధంగా కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి తాళ్ళు పట్టి. సో తాళ్ళు పట్టికి ఇక్కడ గోల్డ్ కలర్ పీస్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఫస్ట్ అయితే ఒక స్టిచ్చింగ్ అన్నది చేసేస్తున్నాను. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేశాను. అదేవిధంగా ఇటు కూడా కటింగ్ చేశాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ అన్నది చేసుకుంటే థిక్గా ఉంటుందన్నమాట. ఎక్కడైతే ఫోల్డ్ చేసామో ఆ కార్నర్లో ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఒక పాదం వరుసన గ్యాప్తో మిడిల్లో నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ అన్నది చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయాయి. ఇప్పుడు మనం నడుం పట్టి అన్నది అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా ఇక్కడ మనం నడుం పట్టి అటాచ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ నేను పీస్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి ఉంచాను అనమాట. సో దీన్ని ఫ్రంట్ పార్ట్లో పెట్టి ఇలా ఒక పాదం వరుసన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఈ మిడిల్లోకి వచ్చేసరికి చిన్నది ఇలా లైట్గా ఫోల్డ్ చేసి ఇలా అక్కడ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేస్తాను. మళ్ళీ అది ఇలా ఫోల్డింగ్లా పెట్టి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి అనగదన్నమాట క్లాత్. ఫ్రంట్ పార్ట్లో షేప్ కరెక్ట్గా ఇలా కొంచెం కార్నర్గా వచ్చింది కాబట్టి మనం ఆ పైన కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్ లుక్ అనేది ఉంటుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది బ్లౌజ్కి. సో నేనైతే ఇక్కడ ఇలా ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా ఈ నడుం పట్టి అన్నది అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయింది, నాకు చాలా నీట్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక సైడ్ నుండి స్టార్ట్ చేయాలి. ఎక్కడైతే డాట్ ఉందో ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ అన్నది చేసుకోవాలి, చిన్న ప్రిల్లా ఇచ్చుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నట్టుగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ కూడా లోపల వైపు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడైతే ఇటు సైడ్ నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. అక్కడ డాట్ ఎక్కడైతే ఉందో డాట్ దగ్గర ఒక చిన్న ప్రిల్ అనేది ఇస్తాను అనమాట. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. సేమ్ మళ్ళీ అదేవిధంగా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి షోల్డర్ అన్నది జాయిన్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ షోల్డర్ అయితే జాయిన్ చేస్తున్నాను. సో ఇలా షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత రెండో వైపును కూడా అదే విధంగా షోల్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ అన్నదే వేసుకోవాలి షోల్డర్ దగ్గర కూడా. సో ఇలా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ ఏదైతే ఉందో ఆ థ్రెడ్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను 4 ఇంచెస్ విడ్త్ అదేవిధంగా 4 ఇంచెస్ హైట్తో 2 పీసులు అయితే తీసుకున్నాను. వీళ్ళైతే హ్యాంగింగ్స్ పెట్టమన్నారు, కానీ నేను మర్చిపోయి షోల్డర్ అయితే జాయిన్ చేస్తాను. ఇప్పుడు అటాచ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా కుర్చీలా పెట్టి సమోసాలాగా పెట్టి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అన్నది వేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసామనుకోండి, ఆ ఎక్స్ట్రా ఖర్చు అన్నది బయటికి కనబడదు. ఎప్పుడు కూడా నేను ఇలాగే చేస్తాను. అది స్టిచ్ చేసిన తర్వాత లోపల వైపు పెట్టి ఒక స్టిచ్ అన్నది వేసేస్తాను. దానివల్ల మనకి ఆ ఖర్చు పార్ట్ అన్నది బయటికి కనబడదు అనమాట, నీట్గా ఉంటుంది. సో ఇక్కడ డబుల్ స్టిచ్ వేసేస్తున్నాను నేను. వేసిన తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న తాళ్ళని మనం హెమ్మింగ్ చేయకముందే పెట్టామనుకోండి, ఆ ఎక్స్ట్రా ఖర్చు కూడా మనకి బయటికి కనబడదు అనమాట. ఇది ఒక టిప్పు, మీకు చాలా బాగా యూజ్ అవ్వచ్చు. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ ఈ హ్యాంగింగ్స్ అన్నవి అటాచ్ చేసాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను మెడపట్టి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక సైడ్ నుండి స్టార్ట్ చేసి మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. చాలా చిన్న బ్లౌజ్ ఫ్రెండ్స్ ఇది, 6 కన్నా తక్కువ, అంటే arm loose one side loose అనమాట. 11.5 అలా వచ్చింది, 11 ఇంచెస్. కాకపోతే నేనే ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టాను, మళ్ళీ బాడీ అన్నది పెరిగితే సరిపోతుంది కదా అనేసి. చాలా చిన్న బ్లౌజ్ అసలు, మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో నేను తీసాను అనమాట. సో ఇప్పుడు ఇలాగా లోపల వైపుగా ఫోల్డ్ చేసి పైనుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఆ స్టిచ్ అన్నది లైనింగ్ క్లాత్ మీదే పడాలి కానీ ఒరిజినల్ క్లాత్ మీద అయితే పడకూడదు. ఇలా మొత్తం అంతా చేసిన తర్వాత లాస్ట్లో చిన్న కొంచెం రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేసాను. అటాచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేస్తాను. ఇక్కడ 1.5 ఇంచ్కి 1.5 ఇంచ్కి గ్యాప్ అయితే ఇచ్చుకొని ప్రిల్స్ స్టిచ్చింగ్ చేసుకుంటాను అనమాట. సో ఎక్కడి నుండి అయితే స్టార్ట్ చేశానో టక్ ఉంది కదా, ఆ టక్ దగ్గర నుండి స్టార్ట్ చేసి ఇలా 1.5 ఇంచ్కి అయితే మార్కింగ్ అన్నది చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆ 1.5 ఇంచ్లోనే మనకి ప్రిల్ అన్నది రావాలన్నమాట. సో నేను కింద నుండి స్టార్ట్ చేశాను, ఇలా పై వైపుగా ప్రిల్ అన్నది పెట్టుకుంటూ వస్తున్నాను.
సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు మనం పైనుండి కిందకు పెట్టాం కదా, సో ఇది కూడా అలాగే ఇటు సైడ్ నుండి మీరు కింద నుండి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది, లేదంటే ఇలా పెట్టుకుంటూ వచ్చేయడమే. ఇటు సైడ్ నుండి పెట్టింది అటువైపు నుండి పెట్టింది కూడా కింద నుండి పైకే పెట్టాను. చూసారు కదా, మొత్తం మీదకి ప్రిల్ అన్నది ఇలా వచ్చింది. ఇప్పుడు మనం రెండో ఏ విధంగా స్టిచ్ చేసామో చూసారు కదా, అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఆ హ్యాండ్ని బ్లౌజ్ పీస్కి అయితే అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కడైనా సరే ఎక్కువ తక్కువ పీస్ ఉంటే ఈక్వల్గా కటింగ్ చేసుకోండి. ఈ మిడిల్లో ఉంది, మిడిల్లో టక్ ఉన్న దగ్గర పెట్టుకొని రఫ్ చేసుకోండి. కొంచెం రఫ్ చేసుకొని ఇలా ఒకవైపున స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ సేమ్ హ్యాండ్ ఏ విధంగా అయితే జాయిన్ చేస్తామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కూడా ఇంతే, ఈ ప్రిల్స్ అన్నవి అటువైపు పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి రివర్స్ చేసి డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది హ్యాండ్. ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. చాలా చిన్న బ్లౌజ్ ఫ్రెండ్స్ ఇదైతే. సో ఆర్మ్ లూజ్ అయితే 6 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అన్నది చేశాను. మార్కింగ్ చేసి ఇలా సైడ్ మనం ఏ విధంగా అయితే జాయింట్ చేసుకుంటూ వస్తామో అదే విధంగా జాయింట్ చేసుకుంటూ వచ్చేయడమే. సో నేను ఇంకొకసారి అయితే చెక్ చేస్తున్నాను. నాకు సైడ్న చాలా ఎక్కువ క్లాత్ మిగిలిపోయింది, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి కిందన షేప్ కోసం పోతుంది కాబట్టి ఒక 1.5 ఇంచ్ అన్నది వన్ సైడ్ని, అందుకే నేను స్టార్టింగ్లోనే ఒక 1.5 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చులతో కాకుండా. సో అందుకోసమనే నాకు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అయినట్టుంది. సో ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకొని సైడ్ జాయిన్ చేసుకుంటూ వచ్చేయడమే. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. అతి చిన్న బ్లౌజ్ యూజ్ అవుతుంది అన్న వాళ్ళు మాత్రం తప్పకుండా చూసేయండి. సో ఇలా వేసిన తర్వాత ఇంకొక 2 స్టిచ్లు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం ఈక్వల్గా.
ఉన్నట్టుగా కటింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడో స్టిచ్ అయితే వేస్తున్నాను. సో మనకి ఎప్పుడైతే స్టిచ్లు ఇలా స్ట్రైట్గా వచ్చేసాయో మనకి ఆటోమేటిక్గా బ్లౌజ్ ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చినట్టే. సో నేను రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ ఒక సైడ్ హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ చేశాను కదా, అటువైపు హ్యాండ్ లూజ్కి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక 6 ఇంచీలకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ కింద వైపును కూడా ఒకసారి చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచీలకి మార్కింగ్ అనేది పెట్టాను. సో ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్స్ పెట్టామో ఆ మార్కింగ్ మీదుగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా హెమ్మింగ్ పట్టీ ఉంది కదా, అదైతే పై వైపుగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకోండి. మళ్ళీ పక్క నుండి ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఈ విధంగా 3 స్టిచ్లు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు థ్రెడ్ కట్ చేయాలి. అదేవిధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ని కూడా కటింగ్ చేసుకోవాలి. నేను ఒకసారి నా దగ్గర ఉన్న స్మాల్ సైజ్ బ్లౌజ్తో చెక్ చేస్తున్నాను. నాకు ఇక్కడైతే సరిపోయింది. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా కటింగ్ చేస్తాను అనమాట. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. లేదంటే మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే మీరు ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు. లేకపోతే జిగ్జాగ్ మిషన్ ఉందనుకోండి, కుట్టు అన్నది పెద్ద కుట్టులో పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్న నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో వైపును కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాకైతే చాలా నీట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.